హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే నీ మసాజర్. చూడండి, చక్కగా ఎక్కడ చూసినా కూడా పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కావచ్చు, మోకాళ్ళ నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఏదైనా స్టెప్స్ ఎక్కారనుకోండి, ఫస్ట్ ఫ్లోర్ ఎక్కారనుకోండి, మోకాళ్ళ నొప్పి, కొంత కొద్దిగా దూరం నడిచినా మోకాళ్ళ నొప్పి అన్నమాట. సో ఇది మసాజర్. ఆ మోకాళ్ళ దగ్గర లైట్గా, అంటే ఇది పెట్టిన తర్వాత హీట్ అనేది వస్తుంది, దాంతోపాటు లైట్గా వైబ్రేషన్ అనేది ఉంటుంది. సో వాళ్ళకి ఆ మోకాళ్ళ నొప్పి అనేది రిలీఫ్ అవుతుంది అన్నమాట. ఆ నొప్పి విపరీతంగా ఉంటుంది మోకాళ్ళ నొప్పి. పాపం పెద్దవాళ్ళు చాలామందికి కూడా బాధపడుతున్నారు. ఒబిసిటీ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ. ఇది విలేజ్, సిటీ ఎక్కడైనా ఈ మోకాళ్ళ నొప్పితో బాధపడే వాళ్ళు ఉంటూనే ఉన్నారన్నమాట. ఇది మనకి ఎంతకు దొరుకుతుందంటే ఈ మెషిన్ రెండు ఏడు వందలకు దొరుకుతుందండి. ఏడు వందలు. మీరు ఆన్లైన్లో చూసారంటే మూడు వేల వరకు ఉందండి. కొన్ని బ్రాండ్స్ అయితే నాలుగు వేలకు కూడా అమ్ముతున్నారు. మీరు అమెజాన్ ఓపెన్ చేసి నీ మసాజర్ మీరు ఒకసారి టైప్ చేయండి, సేమ్ ఇదే మోడల్ ఉంటుంది. మీరు చూడండి కావాలంటే. కొంతమందికి ఏమో మూడు వేలు, కొన్ని బ్రాండ్స్ ఏమో నాలుగు వేలకు అమ్ముతుంటారు. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని మనకి ఏడు వందలకు దొరుకుతుంది. ఏడు వందలకు దొరుకుతుంది కనుక మనం పదిహేను వందలకు అమ్మొచ్చండి. మీరు ఏ ఊళ్ళో ఉన్నారు అంటే విలేజ్లో ఉన్నారా, మెట్రో సిటీలో ఉన్నారా, అర్బన్ ప్రాంతాల్లో ఉన్నారా, నార్మల్గా టౌన్లో ఉన్నారా, ఎక్కడైనా సరే ఇవి ఒక ఫస్ట్ ఒక ఇరవై తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మార్కెటింగ్ చేయొచ్చండి. మీ దగ్గర టూ వీలర్ ఉంటే మీరే తిరిగి అమ్మొచ్చు. లేదు అనుకోండి, ఒక కెనోపీ టెంట్ పెట్టి అక్కడ చక్కగా ఒక స్టూల్ వేసి డెమో ఇవ్వచ్చు. మీరు చూస్తుంటారు, ఎక్కడ చూసినా ఉదయం పూట బ్ల బ్లడ్ చెకప్ చేస్తాము, షుగర్ ఇవన్నీ, బీపీ షుగర్ ఇవన్నీ చెప్తాము అని చెప్పి ఎక్కడ చూసినా పెట్టి ఉంటారు. సేమ్ అలాగనే కెనోపీ టెంట్ పెట్టుకొని చక్కగా ఉదయం వాకింగ్ వెళ్తారు చూడండి, ఏ ఏరియా అక్కడ ఇది డెమో ఇవ్వచ్చు. వచ్చిన వాళ్ళకి ఒకసారి డెమో చూడండి అంటే కొనాల్సిన అవసరం లేదండి, చూడండి నచ్చితే తీసుకోండి అని అక్కడ మీరు చైర్ పెట్టేయండి. ఒక రెండు ఫర్నిచర్స్ అక్కడ వేసారనుకోండి, కూర్చొని పెద్దవాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళని కూర్చోబెట్టి ఒకసారి మోకాళ్ళకు పెడితే వాళ్ళు వాళ్ళకి నచ్చితే తీసుకుంటారు, తీసుకోకపోతే వదిలేయండి, ఏం ఇబ్బంది ఏం లేదు. వాళ్ళైనా తీసుకుంటారు, లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ ఊళ్ళో పేరెంట్స్ ఉంటారు కదా. ఇప్పుడు పిల్లలు హైదరాబాద్ అలా ఉంటూ ఉంటారు, పేరెంట్స్ ఏమో ఊళ్ళో ఉంటూ ఉంటారు, వాళ్ళకైనా యూస్ అవ్వద్దని తీసుకొని వెళ్ళి గిఫ్ట్గా ఇస్తారన్నమాట. కనుక చాలా చాలా మంచి బిజినెస్. రోజుకి తక్కువలో తక్కువ ఒక పది అమ్ముకుందాం అనుకోండి, పదే పది పది అంటే ఎంత అవుతుంది? ఒకటి అమ్మితే ఏడు వందలు, కొన్ని పదిహేను వందలకి అమ్మితే ఎనిమిది వందలు ప్రాఫిట్. పది అమ్మితే ఎనిమిది వేలు. ఒక రోజుకి ఎనిమిది వేలు అంటే నెలకి ఎంత? రెండు లక్షల నలభై వేలు. కొన్ని సందర్భాల్లో కొన్ని రోజులు బిజినెస్ లేకపోయినా ఒక యాభై వేలు తీసేయండి, లక్ష తొంభై వేలు ఉంటుంది. పెట్రోల్ ఖర్చులకి ఇరవై ముప్పై వేలు తీసేయండి, లక్షన్నర అయినా ఉంటుంది కదా. ఎంత ఈజీ బిజినెస్. ఇరవై ఎంత పెట్టుబడి, పద్నాలుగు వేలు. ఇరవై ఫస్ట్ కొనుక్కొని వచ్చి ఇంట్లో పెట్టుకొని ముందు మార్కెటింగ్ మొదలై మొదలు పెట్టండి, మీకు కూడా అలవాటు అవ్వాలి కదా. కనుక అన్ని చోట్ల కూడా ఇప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంటే మనిషిని ఒక మనిషిని పనికి పెట్టుకొని కూడా వాళ్ళకి టార్గెట్ ఇచ్చి కెనోపీ టెంట్ ఒకటి ఆర్డర్ పెట్టుకోండి ఆన్లైన్లో. చక్కగా కెనోపీ టెంట్ మీదే ఈ మోకాళ్ళ నొప్పికి అని తెలుగులో క్లియర్గా ఉండాలి, పదిహేను వందలు మాత్రమే అనేది అక్కడ ఉండాలి ఆ టెంట్ పైనే. సో మంచి నీడలో ఒక రెండు మూడు స్టూల్స్ కానీ ఏవైనా చైర్ కానీ పెట్టేశారంటే చాలు, వచ్చిన వాళ్ళు డెమో చూసి కొనుక్కుంటారు. మోకాళ్ళ నొప్పి అనేది తెలుగులో క్లియర్గా ఉండాలి. నీ పెయిన్ అనేది మీకు నీ మసాజర్ అనేది ఇంగ్లీష్లో చిన్నదిగా ఉన్నా, ఎందుకంటే ప్రతి వాళ్ళకి కనెక్ట్ అయిపోద్ది. బైక్ మీద వెళ్ళేవాడు సడన్గా అక్కడ మోకాళ్ళ నొప్పి అని రాసి ఉంటే చక్కగా ఆగిపోతారు, అది ఏందో చూద్దామని. సో ఇది నీ మసాజర్ అండి అని మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి. ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా అండి, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. గ్రౌండ్ రీసెర్చ్ చేయండి ఫస్ట్ ఈ బిజినెస్ మీద, తర్వాత ఈ బిజినెస్లో ముందడుగు వేయండి.